Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ మనకెంతో ఆరోగ్యమైన ఈ క్రిస్మస్ సందర్భంగా మనకెంతో బలాన్నిచ్చే రాగి పిండితో కేక్ ఏ విధంగా చేయాలో చూద్దామండి. చాలామంది చేసుంటారు. నేను ఎంతో సింపుల్గా ఎంతో తేలిగ్గా ఇంట్లో చిన్నపిల్లలు కూడా చేసేటంత ఈజీగా ఈ కేక్ ఎలా చేయాలో చూద్దామండి. దానికి కావాల్సినవి రాగి పిండి ఒక కప్పు, ఒక హాఫ్ కప్పు పెరుగు, ఒక హాఫ్ కప్పు గోధుమ పిండి, ఒక పావు cup oil, baking powder, baking soda ఇవన్నీ తీసుకున్నానండి. బెల్లం తీసుకున్నానండి. తాటి బెల్లం, ఇది మనకి హెల్త్కి చాలా మంచిది. తాటి బెల్లం, నల్ల బెల్లం. ఇది ఈ కేక్ చేసే ముందుగా Ammamma Chethi Vanta అనే నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలా చేశానో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కింద బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. వీడియోలోకి వెళ్దామండి. ముందుగా ఇది ఎలా చేయాలో చూద్దామండి. పిండిని జల్లించుకుందామండి. తర్వాత హాఫ్ కప్పు గోధుమ పిండి, అలాగే ఒక స్పూనుడు బేకింగ్ పౌడరు, ఒక హాఫ్ టీ స్పూను బేకింగ్ soda అండి, వంట సోడా. ఇవన్నీ వేసేసి ఇట్లా జల్లించుకుందాం. పెరుగు హాఫ్ కప్పు పెరుగు వేసుకుంటున్నానండి. అలాగే ఒక కప్పు పిండి కనుక ఒక కప్పు తాటి బెల్లం వేస్తున్నానండి. దీనిలో హాఫ్ కప్పు ఆయిల్ కూరలో వేసుకుని మనం మంచి నూనె వేసుకుంటున్నానండి. ఇది కూడా మొత్తం కలిపేసుకుందాం. చూడండి, ఇట్లా చేతి అయితే చక్కగా కలిసిపోతుందండి. అలాగే బెల్లం కూడా కరిగిపోతుంది మంచిగా చేతి ఇట్లా కలుపుకుంటే. అలాగే ఒక హాఫ్ గ్లాస్ పాలు తీసుకున్నానండి. పాలు కూడా కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకుందాం. ఇట్లా వేసుకుని కలుపుకుంటే బ్యాటరీ అనేది చక్కగా కుదురుతుందండి. ఇట్లా చేతితో కలుపుకుంటే, విస్కర్తోనూ స్పూన్తోనూ కలిపితే కలుపుకోవచ్చు, కానీ ఇట్లా చేతితో అయితే మొత్తం బెల్లం ముక్కలు కూడా మంచిగా చితికిపోతాయి. చేతితో కలిపిన తర్వాత ఇట్లా స్పూన్తో ఇట్లా అనేసుకుంటే మొత్తం కలిసిపోతుందండి బ్యాటరీ మొత్తం.
చూడండి, బ్యాటరీ అనేది ఇట్లా ఎంతో పర్ఫెక్ట్గా వచ్చిందండి కేకుకి. ఇట్లా చూడండి, ఇట్లా రావాలండి. ఇట్లా స్పూన్ అంటే ఇట్లా జారాలి. చక్కగా బెల్లం అన్నీ కరిగిపోయినాయండి. చూడండి, బ్యాటరీ చక్కగా వచ్చింది. ఇప్పుడు బ్యాటరీ రెడీ అయిపోయిందండి. ఇది పక్క గిన్నె తీసుకున్నానండి, అల్యూమినియం గిన్నె. దీనిలో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకున్నాను. మొత్తం ఆయిల్ మొత్తం ఇట్లా గిన్నెకి సైడులకి మొత్తం గిన్నె అంతా కూడా ఇట్లా ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకుందామండి. ఇలా అల్యూమినియం గిన్నె అయితే కేకు చక్కగా వస్తుందండి. ఇందులో కొంచెం గోధుమ పిండి వేసి ఇది కూడా అంటుకోకుండా వస్తుందండి. సైడ్కి గిన్నె అంతా కూడా రాసుకుందాం. మనం రెడీ చేసుకున్న ఈ రాగి పిండితో ఈ బ్యాటరీ మొత్తం ఈ కేక్ గిన్నెలో వేసేసుకుందామండి. చూడండి, మొత్తం వేసేసిన రెడీ అయిపోయిందండి. కేక్ గిన్నెలో కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు కేకు ఎట్లా చేయాలో చూపిస్తానండి. స్టవ్ మీదే, మనకు ఓవెన్ కాదు ఏమి కాదు, స్టవ్ మీద ఈజీగా. మంచి కళాయిలు అవి ఉండాలంటే ఉండవు కదండి. ఇగో అలాంటప్పుడు అలాంటి వాళ్ళు ఇగో ఇనప పేనం పాతగా అయింది, ఇనప పేనం పెడుతున్నానండి స్టవ్ మీద. దీని మీద కేక్ ఎట్లా చేయాలో చూద్దామండి. కళ్ళు ఉప్పు వేసుకుంటున్నానండి ఇనప పేనం మీద. కళ్ళు ఉప్పు వేసుకున్నాను. ఇది వేడైనద్దామండి. ఒక 10 నిమిషాలు హీట్ అవ్వాలి ఉప్పును పేనమును. ఉప్పు కూడా వేడెక్కింది. ఇప్పుడు దీనిలో ఇట్లా మన స్టవ్ ఉంటుంది కదండి, అది బోర్లిచ్చుకున్నాను. స్టాండ్ కూడా పెట్టుకోవచ్చు. దీని మీద పెట్టుకుందామండి. ఈ స్టాండ్ మీద పెట్టుకుని ఇట్లా మూతతో కవర్ చేసుకుందాం. ఎంతో ఈజీగా సింపుల్గా, ఎక్కువ హై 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 ఫై కాకుండా ఇట్లా సింపుల్గా ఇట్లా చేసుకుంటే కేకు ఇలా ప్యానం పెట్టుకుని సాల్ట్ వేసుకుని దాని మీద ఒక స్టాండ్ బోర్లు ఇచ్చుకుని ఈ కేక్ గిన్నె పెట్టేసుకుని మూత పెట్టుకుంటే కేక్ ఈజీగా 20 నుంచి 25 నిమిషాలు దీన్ని మనం మీడియం ఫ్లేమ్లోను సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుందామండి. ఉడికిన తర్వాత చూపిస్తాను. చూద్దామండి. 20 మినిట్స్ అయిందండి ఇప్పుడు పెట్టింది, 20 నిమిషాలు అయింది.
చూడండి, చక్కగా కేకు కుక్ అయిందో లేదో ఇట్లా స్టిక్ పెట్టి చూద్దామండి. చూడండి, కొంచెం అతుక్కుంటుంది. ఇంకొక 5-10 నిమిషాలు ఖచ్చితంగా, ఇది హాఫ్ అన్ అవర్ పడుతుంది, 30 నిమిషాలు ఖచ్చితంగా పడుతుందండి కేకు కుక్ అవడానికి. ఎంతో ఆరోగ్యకరం అండి రాగి పిండి మళ్ళా తాటి బెల్లంతో ఎగ్లెస్ కేకు. చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసుకునేటంతగా ఈ కేకు. ఇంకొక 5 మినిట్స్ ఉంటే అయిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుందాము. ఇలా గాలి జరపడకుండా ఈ మూతకి పిండి పెట్టుకున్నానండి. మళ్ళీ అయిపోయినాక చూద్దామండి. మళ్ళీ కేకు ఎంతవరకు వచ్చింది చూద్దామండి. 5 మినిట్స్ అయిపోయింది, మూత తీసి చూద్దాం. చూడండి, మళ్ళీ చూస్తున్నా కట్టె పుల్ల పెట్టి చూడండి, అసలు అంటుకుంటలేదండి. కేక్ అయిపోయింది. ఇది తీసి కింద పక్కకు పెట్టి ఒక 10 నిమిషాలు చల్లరానివ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసేస్తాను. ఇదిగోనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఇట్లా బోర్లిచ్చుకుందాం.
ఇంకా.
అద్భుతంగా వచ్చిందండి కేకు. చూడండి, స్పాంజ్ కేక్ లాగా మెత్తగా వచ్చిందండి. చిన్నపిల్లలు ఏంటి, పెద్దోళ్ళు ఏంటి, ముసలేని పడిన వాళ్ళేంటి, మనకి ఎంతో ఆరోగ్యకరమైన కేక్ అండి. తాటి బెల్లం రాగి పిండితో చిన్నపిల్లలు కూడా ఈజీగా చేసుకునేటంతగా. చూడండి, ఎంతో చక్కగా కేకు ఇట్లా అంటే మెత్తగా ఇట్లా వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది స్మూత్గా. చూడండి, ఈ విధంగా నేను చేసినట్టు మీరు చేసుకోండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. ఓకే, thank you అండి.